Hi friends, welcome back to our channel DJS collections official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూసేస్తున్నారు handloom Gadwal pure silk sari అనమాట. ఇది kuttu బోర్డర్తో వచ్చేస్తుంది, contrast pallu తో వస్తుంది and blouse తో వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ కలెక్షన్స్ అన్నీ. ఇవన్నీ మనకి silk mark certified products అనమాట. అంటే pure silk తో నేసారు ఈ sarees, నేసారు ఈ sarees అని certified చేసిన sarees అనమాట. certified sarees అంటే ఈ మాత్రం కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ దాకా వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అనేది DJS collections official నుండి చూడొచ్చు. ఈ కలెక్షన్స్ మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఛానల్ అబౌట్లో కానీ, వాట్సాప్ గ్రూప్లో కానీ, మనకి డిస్క్రిప్షన్లో కానీ వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేయండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి. అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. అడ్మిన్ నెంబర్ మాకు తెలియట్లేదు, నేను ఆర్డర్ చేసుకోవడానికి గ్రూప్లో జాయిన్ అయినా అనుకున్న వాళ్ళు మీరు వాట్సాప్ అబౌట్ ఉంటుంది కదా, దాంట్లో మీరు ఒకసారి చెక్ చేస్తే మొబైల్ నెంబర్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి అక్కడ నుండి అయినా కూడా అడ్మిన్ నెంబర్కి అడగచ్చు. ఫస్ట్ మీరు గ్రూప్లో జాయిన్ అవుతే మీరు వీడియో చూసి అడుగుతున్నారు అనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీకు త్వరగా రెస్పాండ్ అవ్వడానికి అవకాశం వస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంతో సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుంటే కానీ మంచిగా మనం ఉండలేము ఇప్పుడున్న సొసైటీలో. అందుకనే ఇంతగా చెప్పాల్సి వస్తుందన్నమాట. మీరు ఆర్డర్ చేసుకోవాలంటే అది మీరు స్క్రీన్ షాట్ తీసింది నేను మళ్ళీ సప్లయర్ని అడగాల్సి ఉంటుంది. సప్లయర్ నాకు ఎమ్మటే ఇమీడియట్గా నాకు రిప్లై ఇస్తే నేను మీకు రిప్లై ఇస్తాను, లేకపోతే టైం పడుతుంది. అది మాత్రం మీరు గమనించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే నేను సప్లయర్, నేను ఓన్లీ మీకు కావాల్సింది బుక్ చేయడానికి మాత్రమే ఉన్నాను. అందుకనే సప్లయర్ రెస్పాండ్ అయిన దాన్ని బట్టి మీకు అంత ఫాస్ట్గా రిప్లై ఇవ్వబడుతుంది. మీకు ఒకసారి అవైలబిలిటీ ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనీ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. గూగుల్ పే are PhonePe ద్వారా ట్రాన్స్ఫర్ చేసి స్క్రీన్ షాట్ అనేది పెట్టాల్సి ఉంటుందన్నమాట. మీరు స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత అడ్రస్ డీటెయిల్స్ కూడా సెండ్ చేయండి. మీ తరపు నుంచి నేను ఆర్డర్ అనేది బుక్ చేస్తానన్నమాట. అది ప్రాసెస్ అనేది. అంతేకాకుండా తర్వాత ఏంటి అంటే మీకు డెలివరీ అయిన తర్వాత 360 డిగ్రీస్లో మీరు వీడియో తీయాల్సి ఉంటుంది. ఏమన్నా ఇష్యూస్ ఉంటే అది సాల్వ్ చేసే అయితే సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాకుండా మీరు మీకు రీసేలర్కి మీకు వచ్చిన ప్రోడక్ట్ ఎలా ఉంది అనేది ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అంతేనండి ప్రాసెస్ అంతా DJS collections అఫీషియల్లో అంతే సింపుల్. మీరు చూడటం, స్క్రీన్ షాట్ తీయటం, అడగటం, మనకి కన్ఫర్మ్ చేసుకోవటం, మనీ ట్రాన్స్ఫర్ చేయటం, అడ్రస్ డీటెయిల్స్ సెండ్ చేయటం, then మీరు ఆర్డర్ బుక్ చేయించుకోవటం అంతే.
వన్స్ ఆర్డర్ బుక్ అయితే కన్ఫర్మ్గా మీకు డెలివరీ అవుతుందనమాట. ఒకవేళ మీ దగ్గర మనీ మీరు ఒకవేళ బుక్ చేసిన తర్వాత ఏదైనా అవుట్ ఆఫ్ స్టాక్ వల్ల స్టాక్ లేకపోవటం వల్ల ఏమన్నా ఆర్డర్ అనేది క్యాన్సిల్ అయితే కనుక మీ మనీ అనేది మీకు సేఫ్గా రిటర్న్ బ్యాక్ అనేది చేయబడుతుందనమాట. దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు కలెక్షన్స్ నచ్చితే ఆర్డర్ చేసుకోవటం ఒక్కటి మాత్రమే, బుక్ చేసుకోవడం ఒకటి మాత్రమే మీరు ఆలోచించాలి. ఇదంతా వింటున్నారు అనుకుంటున్నాను ఈ కలెక్షన్స్ చూస్తూ. చాలా బాగుంది. టెంపుల్ బార్డర్తో వచ్చింది. బార్డర్ అంటే టెంపుల్ బార్డర్తో వచ్చింది. మనకి పైన ఒక కలర్ బార్డర్, కింద ఒక కలర్ బార్డర్ ఇచ్చాడు. చాలా సూపర్గా ఉంది. మనకి సెల్ఫ్ బూటీస్ అనేది వచ్చాయి అనమాట. మనకి రిచ్ పళ్ళుతో వచ్చింది. ఎందుకు దీని ప్రైస్ ఎంత ఏంటి అనేది మీకు తెలియజేయలేదు కదా. 17,900 రూపాయలు shipping extra తో ఈ కలెక్షన్స్ అనేది వస్తున్నాయి అనమాట. Thanks for watching me DJS collections official. Me DJS Madhavi. Please subscribe my channel for more interesting topics.